హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి మా సృజనను పెళ్లి కూతుర్ని చేస్తున్నాం అనమాట. అయితే ఇంకా ఫస్ట్ వాళ్ళ అమ్మ చేసింది, అదైతే ముందు రోజు ఒక రెండు మూడు రోజులు ముందే చేసింది అనమాట. అది వీడియో తీయలేదులే. తర్వాత ఇక అమ్మ చేసిన తర్వాత ఇక అందరు చేయాలన్నమాట. మంచి రోజు చూసుకొని చేస్తారనమాట ఫస్ట్. ఇక తర్వాత ఎట్లా ఉన్నా చేయొచ్చు అన్నట్టుగా ఫస్ట్ మంచి రోజు చూసుకొని వాళ్ళ మమ్మీ చేసింది, అర్ణ చేసింది అనమాట మా ఆడబిడ్డ. ఇక తర్వాత అందరు చేసిరనమాట. ఫస్ట్ ఇంకా ఈ ఈ వీడియోలో అయితే వాళ్ళ అమ్మమ్మ చేసింది అన్నట్టు. వాళ్ళ అమ్మమ్మ పెళ్లి కూతురు చేసిన తర్వాత ఇంకా అందరు చేసిరనమాట. ఇక చుట్టాలు చాలామంది చేసిర్రు పెళ్లి కూతుర్లను అయితే. మా మామ ఇప్పుడు అమ్మ పెళ్లి కూతురు వాళ్ళ తాత అనమాట, అమ్మమ్మ తాత అనమాట. ఈ మామ బట్టలు పెడుతుండు అందరికీ, ముగ్గురికి బట్టలు తెచ్చిండు అనమాట. అన్నకు, అర్ణకు, సృజన పెళ్లి కూతురికి, ఈ అత్తమ్మ మామ అనమాట. ఇద్దరు అన్ వాళ్ళు ఇద్దరు అన్నట్టు. ఈ అమ్మాయికి పెళ్లి కూతురికి కూడా పెడుతురు బట్టలు. కొంచెం లేట్ అయింది ఈ వీడియో, ఇంకా ఎడిటింగ్ చేయడానికి చాలా వీడియోలు ఉండే, ఎడిటింగ్ చేసేటప్పటికి ఇంకా కొంచెం లేట్ అయిందనమాట, ఏమనుకోవద్దు. పెళ్లి వీడియో అయిపోయింది, మంగళ స్నానాల వీడియో అయిపోయింది, తర్వాత ఈ పెళ్లి కూతురు వీడియో పెడుతున్నాను అనమాట. ఇంకా తర్వాత వాళ్ళ అన్న బిడ్డ చేసిందనమాట, అర్ణ వాళ్ళ అన్న బిడ్డ. తర్వాత ఇంకో అర్ణ వాళ్ళ చిన్నన్న చేస్తుంది, మా ఆడబిడ్డ వాళ్ళ చిన్నన్న అనమాట, మా మరిది. ఇక తర్వాత ఇగో మేమనమాట, మా ఆయనను నేను, అన్నను మా ఆయన క్లాస్మేట్లు అన్నట్టు. అందుకే కొంచెం చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అనమాట. ఇక బావ మరుదులాగా కాకుండా ఫ్రెండ్స్ లాగా ఉంటారు అన్నట్టు. మంచిగా ఉంటారు మాతోటైతే అన్న వాళ్ళైతే. ఇక అన్నకు టవల్ కప్పి ఇంకా సృ పెళ్లి కూతురుకు చీర, మా ఆడబిడ్డకు చీర తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత ఇక కాళ్ళు మొక్కుతున్నాం అనమాట. ఇక మా కోడలు ఇక రెడీగా కూర్చుందనమాట, మొక్కుర్రి అన్నట్టు. ఇంకా తర్వాత మా చెల్లెళ్ళు చేసిర్రు అన్నట్టు. మా చెల్లె ఆమె, ఈమె మా చెల్లెని కూడా మా అత్త వాళ్ళ చెల్లె కొడుకే ఇచ్చినాం అనమాట. ఇంకా అంతా అండ్ల చుట్టాలు దూరం పోకుండా ఇచ్చుకున్నాం అనమాట. తర్వాత మా చిన్నత్త అనమాట, మా అత్త వాళ్ళ చెల్లె. మా అత్త వాళ్ళు ఏడుగురు అక్క చెల్లెళ్ళు, ఈమె లాస్ట్ ఆమె అనమాట ఈ గుండు. మా మామకి ఇట్లా రాలేదు ఆ రోజు. ఇక తర్వాత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు చైన్ పెట్టిండ్రు అన్నట్టు, గోల్డ్ చైన్ పెట్టిర్రు. అమ్మమ్మ వాళ్ళు పెడతారు కదా పెళ్ళికి, గోల్డ్ చైన్ పెట్టిర్రు అనమాట. ఇంకా ఇక అందరు అక్షంతలు గిట్లా వేస్తుర్రు అనమాట. వీళ్ళు కూడా బట్టలు పెట్టిర్రు. ఈ అమ్మాయి వీళ్ళు వాళ్ళ చిన్న మేనమామ కూడా చైన్ తెచ్చిండు అనమాట.
ఈమేమో అర్ణ వాళ్ళ ఆడబిడ్డ అనమాట, అమ్మాయి వాళ్ళ మేనత్త, అన్న వాళ్ళ అక్క. తర్వాత ఇక కొబ్బరి బొండం బొండకి పెయింట్ వేస్తుంది అనమాట. మా చింటు వాళ్ళ ఫ్రెండ్ అనమాట, పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఈ అమ్మాయి. ఇక నైట్ పనులన్నీ అయిపోయిన తర్వాత ఈ పెయింట్ వేస్తుంది అనమాట, పొద్దుటికి కావాలి కదా అన్నట్టు. ఇక ప్రశాంత్ సృజన అని రాసిరనమాట. ఇక మొత్తం ఏం తీయలే వీడియో. ఇక మా అమ్మాయి వాళ్ళ అత్తకు కోన్ వేస్తుంది అనమాట, ప్లస్ ప్లస్ అని. అంతగానో డిజైన్లు ఏం రావు కానీ కొంచెం అట్లా పెడుతుంది అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.